Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ వచ్చాయి ఈరోజు, ఏంటో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు మరి ఒక్కసారి మనకున్నటువంటి డే ప్రాముఖ్యత చూసుకుంటే కనుక ఈరోజు జూలై 9వ తారీఖు. సో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP ఆవిర్భావ దినోత్సవం. విద్యార్థి లోకానికి ఏ ఆపద వచ్చినా కానీ మరి ఎప్పటికప్పుడు మరి మనకు సహాయం చేస్తున్నటువంటి ABVP వారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సో ముఖ్యమైనటువంటి అంశాల్లోకి వెళ్ళిపోదాం. రైట్, ఈ నెల 11 నుంచి అందుబాటులోకి dsc హాల్ టికెట్లు అయితే రాబోతున్నాయి. సో నిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేసినటువంటి విద్యాశాఖ మనకు dsc షెడ్యూల్ పైన, సో మనకు హాల్ టికెట్లు 11 నుంచి మేము అందుబాటులోకి తీసుకురాబోతున్నాము. 18 నుంచి, ఈ నెల 18 నుంచి ఆగస్టు 5 వరకు ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేవి మేము జరిపి తీరుతామని చెప్పేసి మరి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి ఒక ప్రకటనలో నిన్న ఒక ప్రెస్ నోటు కూడా రిలీజ్ చేశారనమాట. సో మనకు వెబ్సైట్ యొక్క ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. సో దాంట్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షలను షెడ్యూల్ ప్రకారమే నిర్వహిస్తామని చెప్పేసి మరి తెలియచేయడం అయితే జరిగిందనమాట. మొత్తానికి నిన్న విద్యాశాఖ ముట్టడి చేసినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, మాకు DSCని వాయిదా వేయాలి, ప్రిపరేషన్ కి తగిన సమయం కావాలని ఎవరైతే కోరుకున్నారో మరి వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి ఆశలు కూడా అడియాశలు అయినటువంటి సందర్భం ఇక్కడ మనకు కనిపిస్తుంది. 11 నుంచి మరి dsc హాల్ టికెట్లు రాబోతున్నాయి, సేమ్ వార్త. రైట్, జూనియర్ లెక్చరర్ పోస్టులకు మరి జనరల్ ర్యాంకుల ప్రకటన కూడా రావడం జరిగింది. నిన్న TGPSC website లో మనకు క్లియర్ గా అన్ని సబ్జెక్టులకు సంబంధించి PDF ఫార్మేట్లు అయితే మరి అందుబాటులో ఉంచారనమాట. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదల చేశారనమాట. దాదాపుగా 27 సబ్జెక్టులో జూనియర్ లెక్చరర్ పోస్టులకు గత ఏడాది మరి సెప్టెంబర్ లో CBRT పద్ధతిలో పరీక్షలు జరిగాయి. సో సబ్జెక్టుల వారీగా GRL జాబితాలను మరి కమిషన్ వెబ్సైట్ లో పొందుపరిచింది. ధృవీకరణ పత్రాల పరిశీలనకు సాధారణ అభ్యర్థులకు మరి 1:2 నిష్పత్తిలో, అదే PWD మరి దివ్యాంగ అభ్యర్థులకైతే 1:5 నిష్పత్తిలో మరి మెరిట్ జాబితాలు త్వరలో ప్రకటిస్తామని కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ అయితే తెలిపారనమాట. సో JL కి సంబంధించి GRL అయితే మనకు రావడం జరిగింది. అయితే మీరందరూ కూడా జోన్ వైజ్ గా, కేటగిరీ వైజ్ గా, అలాగే చూసుకుంటే గనక మరి మార్కుల వారీగా కూడా మీరు చూసుకోవాలంటే కనుక ర్యాంకింగ్ లో సో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఎక్సెల్ షీట్స్ అన్ని సపరేట్ గా మరి ఫిల్టర్ చేసి పెట్టడం జరిగిందనమాట. సో అవి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రతి సబ్జెక్టు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల ఎంపిక జాబితా కూడా వెల్లడి అయిందనమాట నిన్న. సో టీజీపీఎస్సి నిన్న వెల్లడి చేసింది అనమాట. ప్రభుత్వ వైద్య విభాగాల్లో 200 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు ఉద్యోగ ప్రకటన ఏదైతే ఉందో సో ఎంపికైనటువంటి అభ్యర్థుల ప్రాథమిక జాబితాను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెల్లడించింది. వివరాలకు కమిషన్ వెబ్సైట్ ను మరి సందర్శించాలని సూచించింది అనమాట. అయితే ప్రాథమిక జాబితా ప్రకారం ఈ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు ఎవరైనా స్వచ్ఛందంగా వదిలిపెట్టాలని భావిస్తే గనక ఈ నెల 11 నుంచి 14 వరకు మరి రిలిక్విష్మెంట్ ఆప్షన్ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరిందనమాట. ఈ మేరకు మరి కమిషన్ వెబ్సైట్ లో మరి వెబ్ లింకు అందుబాటులో పెట్టినట్లు కూడా పేర్కొందనమాట. ఎవరికైనా కానీ మరి ఈ ఉద్యోగం పైన ఇంట్రెస్ట్ లేకపోతే గనక మరి ఈ యొక్క ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది. వదిలిపెట్టాలనుకున్నటువంటి వాళ్ళు రిలిక్విష్మెంట్ ఆప్షన్ ని ఇవ్వాలని చెప్పేసి కోరిందనమాట. రైట్, ఇక షెడ్యూల్ ప్రకారమే dsc 18 నుంచి ఆగస్టు 5 వరకు పరీక్షలు ఉంటాయి. ఆన్లైన్ పద్ధతిలో నిర్వహణ విద్యాశాఖ క్లియర్ గా చెప్పిందనమాట. అసలు పోస్ట్ పోన్ అనేది కుదరదు. అయితే ఇక్కడ గ్రూప్ 2 మాత్రం ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయినట్లే దాదాపుగా డిసెంబర్ లో ఖచ్చితంగా మరి గ్రూప్ 2 సంబంధించి ఎగ్జామ్స్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. డిసెంబర్, నవంబర్, డిసెంబర్ మనకు గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 రెండు పక్క పక్కనే, అంటే చాలా తక్కువ వ్యవధిలో ఉన్నది, సేమ్ సిలబస్ కాబట్టి అవి అక్కడ జరిపేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఈ గ్రూప్ 2 మీద కూడా చాలా మంది అడుగుతున్నారు, సార్ ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదంటే గనక 2 రోజుల్లో దీని మీద అఫీషియల్ గా టీజీపీఎస్సి ప్రకటన చేస్తామని కూడా చెప్పింది. త్వరలో అది రాబోతుంది అనమాట. రైట్, dsc వాయిదా వేయాలి, మెగా dsc ప్రకటించాలి. సో వరుసగా పోటీ పరీక్షలు ఉన్నాయి కాబట్టి, అలాగే టెట్ తర్వాత పెరిగిన పోటీ కూడా ఉంది కాబట్టి చదువుకోవడానికి టైం సరిపోదు. మరి అభ్యర్థుల ఆందోళన, విద్యార్థి సంఘాల మద్దతు, విద్యార్థి శాఖ మరి డైరెక్టరేట్ ముట్టడి చేశారు, అడ్డుకున్నటువంటి పోలీసులు అరెస్టు. మరి షెడ్యూల్ ప్రకారమే మేము dsc పెడతామని మరోవైపున విద్యాశాఖ. సో ఓవరాల్ గా చూసినట్లయితే నిన్న చాలా మరి ఉద్రిక్తత పరిస్థితి కూడా నెలకొన్నది అక్కడ. మనం నిన్న చూసాం సోషల్ మీడియాలో చూడండి, పోలీసుల కాళ్ళ మీద పడ్డటువంటి dsc అభ్యర్థి నిజంగా చాలా బాధాకరం అనిపించింది చూస్తే కనుక. ఈ సన్నివేశాలన్నీ కూడా మోతీలాల్ అన్నను కూడా మరి అరెస్ట్ చేయడం, సర్కార్తో dsc అని చెప్పేసి డి కొడుతున్నట్టుగా ఇక్కడ మనకు అన్ని పత్రికలు కూడా రాయడం జరిగిందనమాట. ఓవరాల్ గా ఏదేమైనా సరే సో అది మనకు అయిపోయింది, ఎక్కువ సమయం ఇవ్వరు అని చెప్పేసి అన్నారు. సో మానసికంగా మీరు ధైర్యంగా ఉండండి. ఈ తక్కువ రోజులు ఏవైతే ఉన్నాయో మరి ప్రిపరేషన్ ఉపయోగించుకోండి, ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. మరి డిసెంబర్ లో మరొక dsc నోటిఫికేషన్ ఏమైనా వస్తుందా ఎదురు చూద్దాం. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూసినట్లయితే నీట్ పేపర్ లీక్ నిజమే, రీటెస్ట్ అనేది మరి లాస్ట్ ఆప్షన్. సుప్రీంకోర్టు మరి దీనిపైన జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. 23 లక్షల మంది జీవితాలతో ముడిపడి ఉన్న అంశం అని వ్యాఖ్య చేసింది అనమాట. అంటే నీటు పేపర్ లీక్ అయిందని తేలింది, ఇది ఒప్పుకోవాల్సిన విషయం. కానీ మరి ఆ క్వశ్చన్ పేపరు ఎంతమందికి మరి లాభం చేరింది, ఎంతమంది ఆ లీకేజీతో లాభపడ్డారు, ఇప్పటి వరకు ఎంతమందిని గుర్తించారు, ఆ పేపర్ లీకుతో మరి ఇంకా లాభపడ్డ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఈ కేసులో ఇంకా మరి తప్పు చేసిన వాళ్ళను గుర్తించాల్సి ఉన్నదా, పేపర్ లీకుతో లాభపడినటువంటి విద్యార్థులపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎంతమంది రిజల్ట్స్ ను మరి హోల్డ్లో పెట్టారు, వీటన్నిటిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాలని సుప్రీంకోర్టు నిన్న మరి తీర్పు ఇవ్వడం జరిగిందనమాట, వ్యాఖ్య చేయడం జరిగింది, జడ్జిమెంట్ ఇచ్చారు. అయితే రీటెస్ట్ మళ్ళీ పరీక్ష జరపాలనేది లాస్ట్ ఆప్షన్ గా పరిగణించింది. సో దీనిపైన మరి సమగ్రమైనటువంటి విచారణ జరపాలి, దర్యాప్తు జరపాలన్నట్టుగా నిన్న చెప్పడం జరిగిందనమాట. నీటు పేపర్ లీక్ నిజమే అని చెప్పేసి సుప్రీంకోర్టే ఒప్పుకున్నది. సో నిపుణుల కమిటీ ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా ఆలోచిస్తా ఉన్నారు. సో అది దానికి సంబంధించినటువంటి అప్డేటు. జైలు నియామక పరీక్షలు చూసాము. అయితే నిన్న ఎవరైతే విద్యాశాఖని మరి ముట్టడి చేసినటువంటి డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఉన్నారు, అందులో మరి ముఖ్యంగా కొంతమంది dsc మహిళా అభ్యర్థులు ఉన్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చాలా చీకటి ప్రదేశంలో బంధించారు. కన్నీరు పెట్టినటువంటి dsc మహిళా అభ్యర్థులు నిజంగా చూస్తే చాలా బాధాకరం అనిపించింది. నిజంగా ఇంత ఇట్లా కూడా ట్రీట్ చేస్తారా అంటే, ఎవరైనా వీళ్ళని కలవడానికి వచ్చినప్పుడు మాత్రమే ఆ లైట్స్ అనేవి ఆన్ చేస్తున్నారంట. తర్వాత మరి గ్రౌండ్స్ లో లైట్స్ ఆఫ్ చేస్తున్నారని, ఎవరైనా నాయకులు వచ్చినప్పుడు మాత్రమే లైట్లు వేస్తున్నారని మాకు ఎంతో భయం కలిగిందని చెప్పేసి నిజంగా వాళ్ళు కన్నీరు పెట్టినటువంటి దృశ్యం నిన్న చూసాం. నిజంగా అమ్మాయిలు కదా, భయం అవుతుంది వాళ్ళకు కూడా పాపం. సో ఇలా ఓవరాల్ గా అయితే నిన్న ఇలా గడిచిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.